కర్ణాటకకి, 811 టీఎంసీ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు.
అన్ని కాన్స్టిట్యున్సీలకి ఇచ్చినారు. You resign, resign. No, you resign. You are not able to, you called us for an IAB meeting. డీసీలకి మాకు పని పట్టలేదా? మమ్మల్ని మీటింగ్ కి పిలిచినారు.
చెప్పండి సార్. ఒకళ్ళు హయ్యర్ ఆఫీసులో ఇది పెట్టుకొని చేయకపోతే మేమేం చేయాలి? నేను కూడా ఏం చేయగలను
ఒక స్టేట్మెంట్, ఒక్క స్టేట్మెంట్, ఒక్క స్టేట్మెంట్, ఆళ్లగడ్డకి నీళ్ళు ఎట్లా వస్తాయని ఒక్క క్లారిటీ మీరు ఇవ్వగలిగారా?
ఇచ్చిన కాదు.
ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు? నేను ఎన్నిసార్లు అడుగుతా చెప్తున్నారు మీరు ఆ మాట. Do we have to beg?
I'm not being permitted, madam.
Then don't call us. Then don't call us అండి. Don't call me for a meeting. నన్ను మీటింగ్ ఎందుకు పిలిచారు అసలు? నన్ను మీటింగ్ ఆళ్లగడ్డ కాన్స్టిట్యూన్సీ ఎందుకు పిలిచారు?
ఇచ్చేదానికి.
నీళ్లు అందరికన్నా చివరి ఆయకట్టు, నీళ్లు ఎక్కువ ఉండేది మాకు. నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? చెప్పలేకపోతున్నారు. నీళ్ళు ఎట్లా రాని ఏం చూసుకుంటా నేను సార్తో మాట్లాడతాను.
సార్, బీసీలుగా మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు? మేడం ఏం చెప్తుంది? మేమేం చెప్పాలి రైతులకు పోయి?
ఏం చెప్పాలా?
బీసీలుగా మమ్మల్ని ఎందుకు పిలిచారు మీరు? మేమేం చెప్పాలా?
రండి సార్.
చేస్తే బాగుంటుంది సార్, లేకపోతే ఇబ్బంది పడతారు చెప్తానా. మేము ఇబ్బంది
మా దాని వరకు క్లారిటీ ఇవ్వలేదు.
I tell you what ma'am, డీసీలు వచ్చారు, యాజ్ అన్ ఎమ్మెల్యే నేను వచ్చాను. ఒక నిమిషం, తెలుగు గంగకి
ఇప్పుడు క్లారిటీ లేకపోతే
మాకు క్లారిఫికేషన్ ఇవ్వకపోతే
మేమేం చెప్పాలి మేడం? కింద పోయి డీసీలు రైతులకు ఏం చెప్పాలా? మందులు తాగి సచ్చే పరిస్థితి రైతులు. క్లారిటీ చెప్పకపోతే.
గంటలు గంటలు వాళ్ళవి చర్చించి మావి చర్చించకుంటే గంటలు గంటలు వాళ్ళవి కరెక్ట్ కాదు మేడం. మేము కింద కింద ఉండాం మేడం. మా పరిస్థితిని అర్థం చేసుకోవాలి కదా మేడం. మా నాయకురాలకు విలువ ఉండాలి కదా, మాకు విలువ ఉండాలి కదా.
క్లారిటీగా తెలిసి
ఏం సార్ అంత అన్యాయం?
తెలిసి కూడా సబ్జెక్ట్ చెప్పడం లేదా? 880.
ఇలా ఈ రోజు కూడా మనకు శ్రీశైలంలో కానీ వెలుగోడులో కానీ అన్ని రిజర్వాయర్లు ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ ఉన్నాయి. ఫుల్ ఉన్నప్పటికీ కూడా రబీకి
ప్రాబ్లం అయితే ఉంది. ప్రాబ్లం అంటే నీళ్లు లేక కాదు ప్రాబ్లము. రిజర్వాయరు మీకు అందరూ తెలుసు, గేట్ కొట్టుకుపోయింది. దాని బదులు అందుకోసం మొత్తం గేట్లు మార్చే పరిస్థితి. ఎందుకంటే మేము క్లారిటీ అయిపోతే పోతే రైతులు చెడిపోకూడదు అనేది మా ఉద్దేశం. కాకపోతే కొన్ని నియోజకవర్గం ఇప్పుడు మేము ముగ్గురం మాట్లాడుకుంటున్నాం, నందికొట్కూరు ఎమ్మెల్యే కానీ, మేము కానీ, పాణ్యం ఎమ్మెల్యే కానీ, ఎందుకంటే అక్కడక్కడ ఇప్పటికే కొంత ఇత్తనాలు కూడా వేసినారు పాపం, అక్కడక్కడ నార్మల్ కూడా కొంత పోసినారు. కానీ ఇప్పుడే కొంచెం ఆపుకోవడానికి కూడా, ఎందుకంటే నన్ను బయట మమ్మల్ని ఏమైనా మాట్లాడవచ్చు, నేను మాత్రం ఉన్న విషయం మాట్లాడాలనుకుంటున్నాను. రేపు ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడి ఇంకొకరు ఏమైనా మాట్లాడాలి, రైతు చెడిపోకూడదు అనేది మా ప్రధాన ఉద్దేశం. నీళ్లు ఉన్నాయి కదా ఇవ్వచ్చు కదా అని అడగవచ్చు. ఇక్కడ ముచ్చుమర్రి దగ్గర మీరు లిఫ్ట్ ఆన్ చేయండి, హెచ్ఎన్ఎస్ దగ్గర లిఫ్ట్ ఆన్ చేయండి, కానీ అది మెషినరీ. తుంగభద్ర నుంచి అయితే నీళ్లు వచ్చేది మాత్రం వాస్తవంగా లేదు. నేనే ఎందుకంటే నా నియోజకవర్గం నేను చెప్పుకోగలను, నా రైతులకనే ధైర్యంతో చెప్తాను అన్నమాట. తుంగభద్ర అంటే ఒరిజినల్ ఆయకట్టు ఉన్న రైతులకు తుంగభద్ర మీద నీళ్లు ఇచ్చేది మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. అది ఇప్పుడు డిస్కస్ చేసి మినిట్స్ లో పెట్టేసి గవర్నమెంట్ పంపించేసి ప్రయత్నం చేసి వచ్చేది కూడా కాదు అది. సో కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, వాటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఒక ఆశావాసి తీసుకోవద్దు. రైతును చిన్న పొరపాటు జరిగితే వాడి జీవితం కోల్పోతుంది. ఎందుకంటే మొన్ననే మనకు ఖరీఫ్లో చాలా దెబ్బతిన్నారు ప్రతి ప్రాంతంలో. మళ్ళీ ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ పడింది అనుకోండి, వాడు తేరుకోలేడు. పెట్టుబడి పెట్టినట్టు వాడు కుటుంబ కుటుంబం నాశనం అయిపోతుంది. నా అభిప్రాయం చెప్తా, నా ఉద్దేశం కూడా ఇదే. ఈ సంవత్సరము రబీకి కేసీ కెనాల్ కింద ఒరిజినల్ ఏదైతే ఉందో దానికి నీళ్ళు ఇచ్చేది కష్టం. రైతులు నాకు మీరు కూడా ప్రిపేర్ చేస్తే మంచిది. మేమైతే క్లియర్, నేను చెప్పాలనుకున్న మాత్రం క్లియర్గా చెప్తాను మా రైతులకు. ఇప్పటికే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసిన, ఎందుకంటే ఫ్యాక్ట్ తెలుసుకోవాలి. అది ఈ సంవత్సరమే, ప్రతిసారి ఏం లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనము రబీ కూడా ఇచ్చుకుంటూనే వచ్చినాం. ఎట్లో తిప్పలు పడి ఏదో ఒక రకంగా వాడు రైతు పండించిన ప్రతి పంట కాపాడుకుంటూనే వచ్చినాం. పోయినసారి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా దగ్గర దగ్గర ఏప్రిల్ 20, 25 వరకు నీళ్ళు ఇచ్చాం. నాకు నా ఎక్స్పీరియన్స్ కూడా ఏప్రిల్ 20, 20 15 తర్వాత అసలు ఏప్రిల్ మాసంలో నీళ్ళు ఇవ్వాలి హై లెవెల్లో. కింద ఇచ్చిండొచ్చు, శ్రీశైలం వాటర్ వాడుకొని కింద ఇచ్చినాం. కానీ ఒరిజినల్ తుంగభద్ర కింద ఎప్పుడైతే మార్చి 10th వరకు మ్యాక్సిమం ఇస్తే చాలా ఎక్కువ, 15th వరకు పోరాడుతుంది. అట్లాంటి పోయిన సంవత్సరం ఏప్రిల్ 20 వరకు కూడా కేసీఆర్ కింద 0 to 150 నీళ్ళు ఇచ్చినాం. సో అప్పుడు కూడా చాలా కష్టపడినాం. కొంతమంది దెబ్బతిన్నారు కూడా రైతులు, చివరిలో ఉంటారు వాళ్ళ నీళ్ళు అందవు. కానీ గతంలో జరగని జరిగింది, మళ్ళీ మళ్ళీ జరగకూడదు అనేది నా ఆశ. నా ఉద్దేశం అయితే ఇది ఫ్యాక్ట్. మిగతా ఎమ్మెల్యేలను కూడా రిక్వెస్ట్ చేశాను నేను, మీ రైతులకు ఏమైనా చెప్పుకుంటే చెప్పుకోండి అని, మళ్ళీ వాళ్ళ అభిప్రాయం చెప్పండి. నాకైతే ఈసారి గ్యారంటీగా తుంగభద్ర 0 to 150 ఈ సంవత్సరం మాత్రం మీరు అది మళ్ళా గట్టిగా చెప్పండి. ఎందుకంటే మేము మాట్లాడేది ఒకటి, కొంతమంది మీడియా వాళ్ళు ఉంటారు, మీడియా అధికారులు రకరకంగా రాస్తారు, శాతకాని ప్రభుత్వం, దత్తమ ప్రభుత్వం, వర్షాలు ఎక్కువ నీళ్ళు ఇలే, అవన్నీ మేము కేర్ కూడా చేయలే. కానీ మాకు కావాల్సింది రైతు చెడిపోకుండా ఉండడమే మా బాధ్యత. రైతులు కాపాడేది ఎంత బాధ్యతనో చెడిపోకుండా చూసుకోవడం కూడా బాధ్యత. ఇది నా అభిప్రాయం. Thank you.
హలో, వేదిక మీద ఉన్న మంత్రులకు, కలెక్టర్కు, సోదర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నమస్కారాలు తెలియజేస్తూ, కడప జిల్లా తెలుగుకు సంబంధించి ఏంటి, ఎంతవరకు?
అదే సార్, ఒక్కొక్కటి సప్లిమెంట్ ఇది చెప్తాం సార్ ఒక్కొక్కటి.
అయినప్పుడు ఏంటనే చెప్పాలి కదా మనం.
ఏం జరిగినా చెప్పండి.
మేడం, నీటి కోసం అడిగారు, మరి అధికారులు ఏ విధంగా స్పందించారు మేడం? మీ నియోజకవర్గ రైతులకు ఏం చెప్తారు మేడం?
ఈ ఐఏబి మీటింగ్ కి పిలిచి, ఇరిగేషన్ అధికారులు ఐఏబి మీటింగ్ కి పిలిచి మేము అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నారని ఒక బాధ తప్ప, నాకు తెలుసు మాకు నీళ్ళు ఎట్లా తెప్పించుకోవాలో మాకు తెలుసు. ప్రతిపక్షంలో తెప్పించుకున్నాము, అధికారంలో తెప్పించుకున్నాము. మేము తిప్పలు ఎట్లా పడతాము, చివరి ఆయకట్టు తిప్పలు మేము పడతాం. కానీ డీసీలని, తెలుగుగంగ చైర్మన్ ని, కేసీ కెనాల్ చైర్మన్ ని, మమ్మల్ని, కడప జిల్లా వాళ్ళని అందరినీ కూడా పిలిచి అధికారులు సరైన బాధ్యత తీసుకొని సరైన సమాధానం చెప్పలేకపోతున్నారని ఒక బాధ తప్ప ఇంక వేరేది ఏమీ లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము, మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము. చివరి ఆయకట్టు వరకు అధికారులు గత సహకరిస్తున్నారు, నేను సహకరించట్లేదు అని అనట్లేదు. కానీ ఒకరో ఇద్దరు అధికారుల వల్ల మొత్తం సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ కాకుండా బాధ్యత తీసుకోవాలి. కలెక్టర్ గారికి కూడా మేము స్పెసిఫిక్ గా ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నా ఆమె కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ పొరపాటు మళ్ళీ ఫ్యూచర్ లో రాకుండా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, సంవత్సరం దాటింది, ఇప్పుడు కూడా కథలు చెప్తున్నారు వీళ్ళు, ఇప్పుడు కూడా కథలు చెప్తున్నారు. సింపుల్ గా ఒక క్వశ్చన్ అడిగినాను, ఆలగడ్డ రైతులకి నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు అంటే పైన ఆకాశం చూపిస్తున్నారు. గతంలో అట్లా చేస్తున్నారు, ఇప్పుడు అట్లా చేస్తున్నారు. కానీ అట్లా కాదు. నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చాలా క్లియర్ గా తీసుకుపోతాము. ఆలగడ్డ ప్రాంతంలో రైతులకి కావాలనే ఎవరో ఇబ్బందులు పడుతున్నారు, కావాలనే నీళ్లు రాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరనేది కూడా బయట పెడతాము.
అంటే మేడం, రైతులకు గిట్టుబాటు ధర దాని విషయం కూడా ఏమన్నా చెప్తారా మేడం?
చూడండి, రైతుల గిట్టుబాటు ధర కావచ్చు, రైతులు పంట నష్టం కావచ్చు, జొన్న కొనుగోలు సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది. ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన సమావేశాల్లో కొద్దిగా ఎట్లా సర్దుబాటు చేయాలనేది కొంత డిలే అవుతుంది తప్ప రైతుకి నష్టపరిహారం తప్పకుండా వస్తుంది. ఈ గిట్టుబాటు ధర అదే విధంగా ఏదైతే కొనుగోలు ఉందో అది తొందరలోనే నిర్ణయం తీసుకొని ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మేడం, ఎవరంటారు మేడం మీ నియోజకవర్గం పైన కక్ష కట్టి లేదా నీళ్లు రాకుండా చేయడం కానీ నిధులు రాకుండా చేయడానికి ఏమైనా మీ పార్టీలోనే ఎవరైనా చేస్తున్నారంటారా?
సాక్షి చెప్పాలా?
చెప్పండి మేడం. మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, మీరు పోరాడుతున్నారు.
అది సాక్షి వాళ్ళే చెప్పాలా? డెఫినెట్ గా పోరాడుతున్నాము, డెఫినెట్ అది గతంలో కూడా పోరాడినాము, గతంలో కూడా పోరాడినాము.
వాటిపైన మీరు ఏమైనా సీఎం గారికి కంప్లైంట్?
ఆలగడ్డ ప్రాంతము ఎవరో కక్షపూర్తంగా నన్ను ఏదో ఇచ్చేయాలని చేయడం కాదు. ఆలగడ్డ ప్రాంతానికి నీళ్లు తీసుకురావడం వల్ల పైన చాలా మందికి నీళ్లు తగ్గుతాయని అనుకుంటున్నారా లేకపోతే ఏమవుతుందా అనుకుంటున్నారో తెలియదు. కానీ ఆలగడ్డలకి పోయిన సంవత్సరం కూడా తెలుగుగంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, నీళ్లు సరిగ్గా రాకపోవడానికి కారణం కొంతమంది అధికారులు. I will not blame everyone. అందరు అధికారులు అట్లే ఉన్నారు, అందరు లస్కర్లు అట్లే ఉన్నారు నేను అనట్లేదు. కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇది జరుగుతుంది. మళ్ళీ అతనికే అడిషనల్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఏదైతే కొన్ని కబ్జాలు చేస్తారో అవి కూడా నేను చాలా వరకు బయట పెట్టేంత వరకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. సో ఇది మేము రోడ్డు మీదకి వచ్చి మేము కొట్లాడే పరిస్థితి ఈ రోజు తీసుకురాకూడదని వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా తొందరలోనే ఆళ్లగడ్డ జిల్లా మొత్తం కూడా, జిల్లాలో కాదు రాష్ట్రం అంతా రైతులు బాగుండాలి అందరం కోరుకుంటారు, రైతులందరూ కోరుకుంటారు. కానీ స్పెసిఫిక్ గా పైన రైతులు బాగుండాలా కింద రైతులు చెడిపోవాలని ఎవడు కోరుకోరు. మా ప్రాంతంకి నీళ్ళు ఎందుకు రావట్లేదు? వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి, వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి, అందరికీ తెలిసిందే, వరదలు వచ్చినాయి. అటువంటి సమయంలో నీళ్లు మాకు రావట్లేదు అని ఎందుకు అంటున్నారు అనేది అన్ని తాలూకాలో అన్ని కాన్స్టిట్యున్సీలో క్లారిటీ ఇచ్చినారు. అన్ని నియోజకవర్గాల్లో నీళ్లు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు చాలా చర్చలు జరిగినాయి. ఆళ్లగడ్డ దగ్గరకు వచ్చేకాడికి దాటేస్తున్నారు ఎందుకు అనేది మేము కూడా చర్చ చేస్తాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. మేము ఆళ్లగడ్డ వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టే వాళ్ళం కాదు. తప్పకుండా మా నీళ్ళు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు, మేము తెప్పించుకుంటాము.